Hi friends, welcome to Viviktha cooking. తోటకూర పెసరపప్పును వేడివేడి అన్నంలోకి వేసుకొని ఒక ముద్ద కలుపుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా రెండు కట్టల తోటకూరను తీసుకొని బాగా వాష్ చేసుకొని వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెసరపప్పుని బాగా వాష్ చేసుకొని నాలుగు గంటలు నానబెట్టుకొని తీసుకోవాలి. నేను ముందుగానే నానబెట్టుకొని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పుని యాడ్ చేసుకొని చితక్కొట్టుకున్న నాలుగు వెల్లుల్లి, పొడవుగా కట్ చేసుకున్న రెండు లేదా మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త ఇంగువని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని కాస్త రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టొమాటోస్ని యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని టొమాటో మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టొమాటో మగ్గేలోపు ఒక పొడుపు కథ అడుగుతాను, తెలిస్తే సమాధానం ఇవ్వండి.
తొమ్మిది మంది సిపాయిలకు ఒకటే జుట్టు, ఏమిటది? ఏమిటది?
తెలిస్తే మటుకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. టొమాటో ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. తోటకూర ఈ విధంగా మగ్గిన తర్వాత మరొకసారి కలుపుకొని స్టవ్ ఆపుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి టేస్టీగా తోటకూర పెసరపప్పు రెడీ అయిపోతుంది. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.